నమస్తే, welcome back to Surat Bombay Discount Store. వస్తున్నా వస్తున్నా, మీకోసం సరికొత్త స్టాక్ తీసుకొచ్చేసాను. సో ఈరోజు అన్నీ కూడా ఫ్రెష్ బేల్స్, మీకోసం సరికొత్త వెరైటీస్తో ఈరోజు సరికొత్త మోడల్స్తో మీ ముందుకు వచ్చేస్తున్నాం. సో చూద్దాం దీంట్లో ఏం వెరైటీస్ ఉంది, ఏం ప్రైస్లో దొరుకుతుంది, ఏం మోడల్స్ దొరుకుతుంది. ఈ రోజు అయితే ఫ్రెష్గా కేక్ కటింగ్ లాగా మనం పార్సెల్స్ కట్ చేసేద్దాం. సో మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాప్ అండి, గుంటూరులో ఉంటుంది. Surat Bombay Discount Store, Guntur city market, shop number 101, 102, 103, 104. So ఈ రోజు ఆ సర్ప్రైజింగ్ కలెక్షన్ ఏంటో మనం అయితే బేల్స్ కట్ చేసేసి ఆ పార్సిల్స్ మోడల్స్ అయితే చూసి ఈరోజు ఫస్ట్ పార్సిల్ ఓపెన్ చేసేస్తున్నాము. ఒక మంచి క్యాట్లాగ్ ఐటమ్ అనుకుంటా, చూస్తుంటే క్యాట్లాగ్ లాగా కనపడుతుంది. కొంచెం ఫాస్ట్గా చేయండి, ఇంకో హెల్ప్ చేయండి, తీయండి ఫాస్ట్గా. ఐటమ్ వచ్చేసరికి కొంచెం ఫాస్ట్గా. సో ఒక మంచి స్పెషల్ కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను. ఒక మంచి క్యాట్లాగ్ ఐటమ్. యా, సూపర్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. సో దీనికి ఒక లోపల కొనండి. సో దీని కాన్సెప్ట్ ఏంటో, ఈ శారీ మోడల్ ఏంటో మనం అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాము. ఇది వచ్చేసి మంచి కొంచెం డిజిటల్ ఫ్లవర్ స్టైల్లో ఉంది. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూద్దాము. ఓపెన్ చేయండి. 6 రంగుల మ్యాచింగ్, 8 రంగుల మ్యాచింగ్. సో 8 రంగుల మ్యాచింగ్ అయితే అవైలబుల్గా ఉంది. సో 8 రంగుల మ్యాచింగ్తో అయితే అవైలబుల్గా ఉంది శారీ వచ్చేసి. ఒకసారి శారీ మనం ఓపెన్ చేసి ఫస్ట్ డిజైన్ మనమైతే చూస్తున్నామండి. సో పళ్ళు పార్ట్ సో చాలా స్పెషల్గా ఉంది వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి సాటిన్ బార్డర్ కూడా చాలా లుకింగ్గా ఉంది. కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ కనపడుతుంది ఐటెంలో అయితే, మంచి మల్టీ కలర్ షేడ్తో ఉంది. సో ఈరోజు ఒక మంచి ఆఫర్ ప్రైస్లో అయితే మీకు దొరుకుతుంది. సో టోటల్గా శారీ లుక్ అండి. సో ఫుల్ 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 స్పెషల్గా ఉంది. ఒకసారి బ్లౌజ్ కూడా చూద్దాం మనం ఎలా వస్తుంది ఏంటి అనేది. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్. సో ఈరోజు మంచి ఆఫర్ ప్రైస్ అంటే మంచి ఆఫర్ ప్రైస్లో నేనైతే మీకు ఇస్తాను. 8 రంగుల మ్యాచింగ్ ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేశాము. సో చూడండి, సూపర్ ఐటమ్ అనమాట. ఈరోజు ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ఐటమ్ వచ్చేసరికి అది ఆఫర్ ప్రైస్ ఒకసారి చూడండి. నిచ్చా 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 శారీ స్వప్న 359 రూపీస్ మాత్రమే. ఎస్, కేవలం 359 రూపాయలు మాత్రమే ఈ సర్ప్రైజింగ్ ఆఫర్లో మీకు ఇస్తున్నాను. అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరో కలెక్షన్ రెడీగా ఉంది, చూసేద్దాం. వచ్చేసి మరొక సూపర్ ఐటమ్ అయితే రెడీగా ఉంది, ఇక్కత్ మౌస్. ఇది ఒక క్యాటలాగ్ పట్టుకోండి. సో ఇది కూడా 8 రంగులు కాంబినేషన్లో అయితే అవైలబుల్ ఉంది. ఒకసారి 8 రంగులు చూద్దాము. సో సూపర్గా ఉంది 8 రంగులు కూడా. ఒకసారి లైవ్లో మనం ఇది ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా చూద్దాము. అంతేకాకుండా మన దగ్గర ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంటుందండి. మీరు చూస్తున్నారు కాటన్ స్పెషల్. సో కాటనే కాదు, ఇంకా వచ్చేసరికి మన దగ్గర చూడండి పట్టు ఐటము, ఫ్యాన్సీ ఐటమ్స్ చూడండి, పట్టు ఐటమ్స్. సో మీరు చూస్తున్న షాపు సూరత్ వాళ్ళండి, Surat Bombay Discount Store, Guntur city మార్కెట్లో. నెక్స్ట్ ఎక్క స్పెషల్కి అయితే మనం ఇప్పుడైతే వచ్చేసాం. సో దీంట్లో స్పెషల్ ఏంటి ఒకసారి చూద్దాము. సో చూడండి, పళ్ళు పార్ట్ చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది కాన్సెప్ట్. సో టోటల్గా ఇక్కత్ డిజైన్తో శారీ అంతా కూడా స్పెషల్గా సిల్వర్ లైన్స్తో మంచి కాంట్రాస్ట్ వస్తుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ప్రైస్ ఇది కూడా సేమ్ ప్రైస్, జస్ట్ 359 రూపాయలు మాత్రమే. సో కలర్స్ మ్యాచింగ్ అయితే చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది ఐటమ్. చూడండి, మంచి స్పెషల్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. ఒకసారి బ్లౌజ్ కూడా మన లెక్క ప్రకారం ఇది కాంట్రాస్టే వస్తుంది. ఎస్ చూడండి కాంట్రాస్ట్. సో ఒకసారి ఫుల్ లెంత్ పట్టుకోండి.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి సేమ్ ప్రైస్ అండి, జస్ట్ 359 రూపాయలు మాత్రమే. మంచి స్పెషల్ అట్రాక్టివ్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా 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 స్పెషల్ కలెక్షన్. సో దీంట్లో ఉన్న 8 రంగుల మ్యాచింగ్ అయితే మనం ఒకసారి దీంట్లో ఉన్న 8 రంగుల మ్యాచింగ్ అయితే ఒకసారి లైవ్లో చూసేయండి. జస్ట్ ఈ ఐటమ్ కూడా 359 రూపాయలు మాత్రమే. సో చాలా బాగుంది, ప్లెజెంట్గా ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. రీసేలర్స్ కోసం మంచి మంచి కొత్త కొత్త వెరైటీస్ మరొక అప్డేట్ రెడీగా ఉంది, చూద్దాం. నెక్స్ట్ సెకండ్ పార్సల్ అయితే మనం ఓపెన్ చేస్తున్నాం. ఈ పార్సల్లో ఏం ఐటమ్ ఉందో, ఏం మోడల్ ఉందో అది కూడా ఒకసారి చూసేద్దాం. నెక్స్ట్ ఓపెన్ చేసిన దాంట్లో మరొక సూపర్ ఐటమ్ అండి. సో ఐటమ్ ఏంటో చాలా స్పెషల్గా ఉన్నట్టుంది, ఒకసారి తీయండి. ఇది ఒకసారి ఓపెన్ చేయండి. కంచి సిల్క్ అంట ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో ఏంటో స్పెషల్ చూద్దాం, ఒకసారి క్యాట్లాగ్ చూద్దాము. చూడండి, క్యాట్లాగ్ ఓపెన్ చేయండి. కంచి సిల్క్. సో నిజంగానే చాలా స్పెషల్గా ఉంది. ఒకసారి దీని లైవ్ అప్డేట్ చూద్దాం ఎలా వస్తుంది.
సో కంచి సిల్క్ దగ్గరికి శారీ ఏంటనేది.
దగ్గరికి అయితే మనం వచ్చేసాము. సో చూడండి, మొత్తం కూడా హెవీగా గోల్డ్ ఫాయిల్ వస్తుంది. సో శారీ డిజైన్ కూడా చాలా స్పెషల్గా ఉంది. సో ఒకసారి మనం పళ్ళు కూడా చూద్దాము. సో పళ్ళు కూడా చాలా అట్రాక్టివ్గా ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది కాన్సెప్ట్ వచ్చేసరికి. సో కంచి సిల్క్, టోటల్గా ఐటమ్ పేరు కంచి సిల్క్. డిజైన్ కూడా చాలా స్పెషల్ లుకింగ్తో ఉంది ఐటమ్ వచ్చేసరికి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా స్పెషల్గా ఉంది. ఒకసారి బ్లౌజ్ కూడా చూద్దాము, బ్లౌజ్ కూడా ఎలా వస్తుంది ఏంటి అనేది. సో ఇది బ్లౌజ్ అనమాట. సో దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా ఒకసారి చూద్దాము. టోటల్గా శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. సో ఈ రోజు పట్టుకోండి ఒకసారి. సో ఈ రోజు ఒక మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నా, జస్ట్ 409 రూపీస్ మాత్రమే. 41409 అంతేగా, జస్ట్ 409 రూపాయలు మాత్రమే. కలర్స్ మ్యాచింగ్ ఏముందో ఒకసారి చూద్దాం. సో వైలెట్, ఎల్లో, రాణి కలర్, మంచి స్పెషల్గా ఉంది కలర్స్ మ్యాచింగ్ కూడా. సో సూపర్ డూపర్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. 409 రూపాయలు అయితే అవైలబుల్గా ఉందండి. ఈ రోజు వచ్చిన కొత్త పార్సిల్ నుంచి కొత్త ఐటమ్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. రీసెల్లర్స్ కోసం మంచి మంచి వెరైటీస్ అయితే మీకోసం. సో మీరు ఇప్పుడే కొత్తగా చూస్తున్నారు ఛానల్ని, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకో. దాగుందో రీసెల్లర్స్కి ఎంత మంచి లాభం తెచ్చిపెట్టిద్దో ఆ స్పెషల్ ఐటమ్ ఏంటో ఒకసారి మనం మళ్ళీ చూసేద్దాము. సో మన దగ్గర ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదనుకుంటా లేడీకి సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి, మీకోసం మంచి మంచి వెరైటీస్. యాస్ డిజిటల్ క్రష్ అద్దరిపోయింది ఐటమ్. సో దీనికోసం ఎదురు చూస్తున్నాము డిజిటల్ క్రష్. ఒకసారి క్యాట్లాగ్ చూడండి, ఈ క్యాట్లాగ్ ఓపెన్ చేయండి. ఈ ఐటమ్ మీరు తీసుకెళ్ళిపోండి. సో చూడండి, డిజిటల్ క్రష్ ఐటము సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఒకసారి దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఏంటో చూద్దాం. ఐదో డిజైన్ ఏం రెడీగా ఉందో చూసేద్దాము. ఈ లోపల మనం ఈ డిజిటల్ క్రష్ కలర్స్ మ్యాచింగ్ అయితే మన వాళ్ళు సెట్ చేస్తున్నారు. సో కొత్త కొత్త ఐటమ్స్తో మీకు Surat Bombay discount store, Guntur city మార్కెట్లోని సూరత్ వాళ్ళ షాపు మీకు welcome పలుకుతుందండి. బిజినెస్ చేసే వాళ్ళ కోసం సరికొత్త డిజైన్స్, సరికొత్త మోడల్స్తో. సో అంతేకాకుండా మీరు చాలా దూరం నుంచి కొంతమంది కస్టమర్స్ అయితే షాపు విజిట్ చేస్తున్నారు. వావ్, స్పార్కిల్ అయితే వచ్చేసింది. సో దీనికోసం చాలామంది కస్టమర్స్ అయితే వెయిటింగ్ స్పార్కిల్ కోసం, ఎందుకంటే ఒక మంచి రీజనబుల్ ప్రైస్లో ఒక మంచి బాక్స్ ప్యాకింగ్లో దొరుకుతుంది. సో ఈ ఐటమ్ కూడా చూద్దాము. ఇంతకుముందు ఓపెన్ చేసిన ఒకసారి అది లైవ్ అప్డేట్ చూద్దాం. క్రష్ ఐటమ్ ఈ రోజు మీకు అందిస్తున్న ఎక్స్క్లూజివ్ ప్రైస్లో ఇస్తున్నానండి.
క్రష్ ఐటమ్.
సో చూడండి, శారీ మొత్తం కూడా స్పెషల్ క్రష్గా ఉంది.
సో ఒకప్పుడు క్రష్ నలిగితే నలిగిందంటారు, ఇప్పుడు మోడలే నలిగిపోయి వస్తుందండి. సో చాలా డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉంది ఐటమ్ వచ్చేసరికి. సో పళ్ళు కూడా చాలా స్పెషల్గా ఉంది. సో డిజిటల్ క్రష్ అయితే అవైలబుల్గా ఉంది మీకోసం. చూడండి, మొత్తం శారీ అంతా ఫుల్గా సూపర్గా. సో చాలామంది కస్టమర్స్ బ్లౌజ్, సో బ్లౌజ్ ఒకసారి శారీ మొత్తం పట్టుకోండి. సో చాలా మంది కస్టమర్స్ దూరం నుంచి వస్తున్నారండి. వాళ్ళు ఇక్కడ షాప్ విజిట్ చేసి ఐటమ్ పర్చేజ్ చేసిన తర్వాత కొంచెం ఫోన్పే ప్రాబ్లం ఉంది, సర్వర్స్ ఇష్యూ అని చెప్తున్నారు. సో పేమెంట్ డిజిటల్ క్రష్లో ఉన్న 8 రంగులు అయితే ఒకసారి చూసేయండి.
సో ఇప్పుడు కాక చాలా
చాలా బ్యూటిఫుల్ మ్యాచింగ్ ఉందండి. సో జస్ట్ ఈరోజు ఆఫర్ ప్రైస్ 389 రూపీస్ మాత్రమే. కేవలం 389 రూపాయలకే సూపర్ ఐటమ్ అందిస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈరోజు స్పెషల్ కాన్సెప్ట్లో స్పెషల్ వీడియోలో. సో చూసారు కదా, జస్ట్ 389 రూపీస్ మాత్రమే డిజిటల్ క్రష్. మీకు ఎక్కడా దొరకని ప్రైసెస్ అండి, మీకు ఎక్కడా దొరకని ప్రైసెస్, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్. తొందరగా వచ్చేసేయండి మన షాప్. మరొక బేల్ అయితే ఓపెన్ చేసేస్తున్నాము. సో చాలా బేల్స్ అండి, ఇట్లా ఒకటి కాదు రెండు కాదు, రోజుకి కొన్ని మాకు వందల బేల్స్ వస్తూ ఉంటాయండి. సో మీరు ఖచ్చితంగా బిజినెస్ చేసేవాళ్ళు మీకు ఎక్కడ దొరకని సూరత్ ప్రైసెస్ ఇప్పుడు గుంటూరులోనే, గుంటూరు సిటీ మార్కెట్లోనే మీకు అందిస్తున్నాను. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. సో ఇట్లా డైలీ మనం కొత్త కొత్త పార్సిల్స్ ఓపెన్. వావ్, స్పార్కెల్లో కొత్త డిజైన్ అనుకుంటా, ఇది ఇంకొక డిజైన్ అనుకుంటా. ఇప్పుడు స్పార్కెల్లో ఫస్ట్ డిజైన్లో ఉన్నాం, సెకండ్ డిజైన్ కూడా అక్కడ ఓపెన్ అయిపోతుంది పార్సిల్. చూడండి మొత్తం కూడా వావ్, అసలు ఏంటండి ఈ బార్డర్, అబ్బబ్బబ్బబ్బ, చాలా స్పెషల్గా ఎక్స్క్లూజివ్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి మొత్తం కూడా కంప్లీట్గా స్పెషల్గా ఎంత బిగ్ బార్డర్ ఉందో చూడండి, ఎంత బిగ్ బార్డర్ ఉందో. సో మరి ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పమంటారా? జస్ట్ 275 రూపీస్ మాత్రమే. మీరు విన్నది కరెక్టే. స్పార్కెల్ డిజైన్ వచ్చేసరికి ఈ రోజు ఆఫర్ ప్రైస్ 275 రూపాయలు మాత్రమే, అస్సలు మిస్ చేసుకోవద్దు. చెప్పే కదా మీకు సూరత్ ప్రైసెస్ ఇప్పుడు గుంటూరులోనే దొరుకుతాయని. 275 రూపాయలకే మంచి బాక్స్ ప్యాకింగ్ ఐటమ్ వస్తుంది. బ్లౌజు కూడా ఫుల్ కాంట్రాస్ట్లోనే ఉంటుంది. సో ఈరోజు ఆఫర్ ప్రైస్ చెప్పే కదా 275 రూపీస్. మీరు తొందరగా వచ్చేసేయండి ఇలాంటి స్పెషల్ డిజైన్స్ కోసం. ఒకసారి దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ అయితే మనం చూసేద్దాము. Navy blue, maroon, green, pink, పాచి గ్రీన్, చాలా స్పెషల్ కలర్స్ అండి. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మీకోసం మరిన్ని అద్భుతాలతో రెడీగా ఉంది. So Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఇప్పుడు నెక్స్ట్ స్పార్కెల్లో ఉన్న సెకండ్ డిజైన్ ఏంటంటే స్పార్కెల్లో మరొకసారి కొత్త డిజైన్ మీ ముందుకు తెచ్చేస్తున్నాను.
చూద్దాం.
జస్ట్ 275 రూపీస్ రేట్లోనే మంచి కలర్ ఫోటో బాక్స్ ప్యాకింగ్లో. సో దీంట్లో ఉన్న స్పెషల్ డిజైన్ అంటే ఒకసారి మనం లైవ్లో చూద్దాం శారీని. సో చూడండి మీ ముందుకు వచ్చేసింది స్పార్కెల్లో మరొక సరికొత్త డిజైన్, మంచి రంగోలీ స్పెషల్గా ఉంది కదా. సో జస్ట్ 275 రూపీస్ మాత్రమే, మంచి బాక్స్ ప్యాకింగ్లో ఉంది ఐటమ్ కూడా. చూడండి శారీ మొత్తం కూడా మెరుపులతో స్పార్కెల్తో మెరుస్తూ ఉంటుంది, మంచి స్పెషల్ డిజైన్తో కాంట్రాస్ట్ బార్డర్తో. సో చెప్పాను కదా, ఖచ్చితంగా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే స్టోర్ విజిట్ చేయండి. జస్ట్ 275 రూపీస్ మాత్రమే. ఇలాంటి అద్భుతాలతో మీ ముందుకు వచ్చేస్తున్న శారీ. నెక్స్ట్ బ్లౌజ్ కూడా చూపించండి, బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్లో ఉంటుంది. సో సరికొత్త డిజైన్స్ అండి, మీకు ఎల్లప్పుడూ సరికొత్త వెరైటీస్ సరికొత్త డిజైన్స్తో మన స్టోర్ అయితే మీకు స్వాగతం పలుకుతుంది. Surat Bombay discount store Guntur city market. దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ అయితే ఒకసారి చూసేయండి. సో చూడండి మంచి కలర్స్ మ్యాచింగ్, జబర్దస్త్ ఐటమ్స్ ఈరోజు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు.
చాలా స్పెషల్ వీడియో మీ ముందు హాట్ హాట్ పార్సిల్స్తో రెడీగా ఉంది స్టాక్ అంతా కూడా. సో అంతేకాకుండా మన దగ్గర ఫ్యాన్సీ ఐటమ్స్, పట్టు ఐటమ్స్, క్యాట్లాగ్ ఐటమ్స్, ప్రత్యేకంగా వైట్ శారీస్. సో కొత్తగా మీరు ఛానల్ చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం మరిన్ని అప్డేట్స్, మరిన్ని వెరైటీస్ అయితే మీ ముందుకు వస్తాయి. సో అంతేకాకుండా ఇంకా స్పెషల్ ఆఫర్స్లో చూడండి, ఇంకా స్పెషల్ ఆఫర్స్లో పట్టు శారీస్ ఉన్నాయి. నెక్స్ట్ ఆన్లైన్ ఐటమ్స్ ఉన్నాయి. ఇదైతే జస్ట్ 299 రూపీస్ మాత్రమే. మంచి డిజైన్స్ అయితే ఈరోజే పార్సిల్స్ ఓపెన్ చేశాము. సో సోమవారం మంచి మంచి వెరైటీస్తో మీకు స్వాగతం పలికిద్ది మన షాప్ వచ్చేసి. నెక్స్ట్ బ్రాసోలో స్పెషల్ ఐటము, క్రష్ స్పెషల్ ఐటము, పట్టు స్పెషల్ ఐటము 589 రూపీస్లో మంచి బాక్సింగ్లో ఉన్నాయి. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. మీ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి డైలీ అప్డేట్స్ మీకు వస్తూనే ఉంటాయి. సో అంతేకాకుండా పట్టు చీరలు ఒక స్పెషల్ ఆఫర్లో కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటాం మరి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ మరిన్ని అప్డేట్స్ కోసం మీకోసం.